ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనిషికి ప్రధాన ఆహారంగా ధాన్యాలు అందుబాటులో ఉన్నాయి, అలవాటు పడ్డాం కూడా. ఈ ధాన్యాల్లో మిలెట్స్ అంటే సూక్ష్మంగా చిన్న సైజులో ఉండి అనేక పోషకాలను ఎక్కువగా కలిగిన ధాన్యాలు ఈ మిలెట్స్. మామూలుగా మనందరికీ బియ్యం ఎక్కువగా తినటము, గోధుమలు ఎక్కువగా వాడటము, ఈ ధాన్యాలన్నిటిలోకెల్లా ఎక్కువగా వాడింది ఈ రెండుటినే. వాస్తవంగా మీరందరూ ఒక ముఖ్యమైన విషయాన్ని ఆలోచించాలి. ఎక్కువగా వాడిన ఈ రెండు ధాన్యాలలో చూస్తే కూడా ఇతర ధాన్యాలన్నిటిలోకెల్లా అతి తక్కువ పోషకాలు, అతి తక్కువ పీచు పదార్థాలు, అతి తక్కువ లాభాలున్న ధాన్యాలు బియ్యం నెంబర్ 1 అతి తక్కువ పోషకాలు, నెంబర్ 2 అతి తక్కువ పోషకాలు అన్నది గోధుమలు. అసలు లాభాలు తక్కువ, కానీ అందరూ వాడేది వీటిని ఎక్కువ. కానీ ఎక్కువ లాభాలు ఉండే వాటన్నిటిని తక్కువ వాడుతున్నారు. తక్కువ లాభాలుండే అసలు నష్టాన్ని బాగా కలిగించే వాటిని ఎక్కువగా వాడుతున్నారు. మరి మనందరం కూడా ఆరోగ్య విషయంలో ఎంత కోల్పోతున్నామో తెలుసు. మరి ఇప్పుడు కూడా ఇంకా ఆలోచించకపోతే ఎట్లా? ఇన్ని హాస్పిటల్స్, డబ్బులు ఎంతెంత అవుతున్నాయి, ఈ వయసు రాకుండా రోగాలు వచ్చి ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. చిన్న వయసులోనే ఊబకాయము, షుగరు, గుండె జబ్బులు, కొలెస్ట్రాల్, పిల్లలు పుట్టకపోవటం, హార్మోన్ సమస్యలు, కీళ్ల జబ్బులు, అసలు హార్ట్ ప్రాబ్లమ్స్తో రకరకాల సతమతం అవుతున్న ఈ రోజుల్లో కూడా ఇన్ని కేసులు కళ్ళారా సమాజంలో చూస్తున్నప్పటికీ, నరకం అనుభవిస్తున్నప్పటికి కూడా మనం తినే ఆహారపు అలవాట్లను ఇంకా మార్చుకోకపోతే ఎట్లా చెప్పండి? అంచేత ఈ ధాన్యాలలో ఎక్కువ పోషకాలు ఉన్నవి, మంచి లాభాన్నిచ్చేవి మిల్లెట్స్లో మీ అందరికీ కొర్రలు మంచిదని తెలుసు. అండు కొర్రలు కూడా కొర్రల తర్వాత కూడా ఆ స్థానంలోనే చాలా మంచిదన్నమాట. ఇవి ప్రజల్లోకి బాగా తింటే బాగా మంచిదని డాక్టర్ ఖాదర్ వలీ గారు మంచి ప్రచారం చేశారనమాట. వారు చెప్పిన తర్వాత రైతులు కూడా ఇట్లాంటి వాటిని పండించటం అనేది, వారు కూడా ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేసి ఎప్పుడో నుంచి ఉన్నారు కాబట్టి చెప్పగా ఎక్కువ మంది పండించి మార్కెట్లోకి బాగా వచ్చేటట్టు చేశారు. అంతకుముందు ఎక్కువ దొరికే కాదు, బియ్యం బాగా డెవలప్ అయిపోయి ఎక్కువ అందుబాటులోకి వచ్చాక ఇవన్నీ అడుగున పడిపోయినాయి. వారి ద్వారా ప్రచారంలోకి మళ్ళీ ఎక్కువ మందికి అందుబాటులోకి వస్తున్నాయి. మరి అలాంటి అండుకొర్రలు చాలా చాలా లాభాలు కలిగి ఉంటాయి. ఆ అండుకొర్రలు ఏమేం పోషకాలు కలిగి ఉన్నాయి, వాటిని అన్నం వండుకుని ఎవరు తినాలి, మరి ఏ లాభం మనకు వస్తుందో వాటిని తింటే, ఇవన్నీ మీకు తెలియచేసే కార్యక్రమం ఈ ఎపిసోడ్ ద్వారా.
100 గ్రాముల అండుకొర్రలు తీసుకుంటే 380 క్యాలరీల శక్తి ఉంటుంది. అది మిల్లెట్స్లో కూడా కొంత బలం ఎక్కువ ఈ అండుకొర్రలు. ఇందులో కార్బోహైడ్రేట్స్ 71 గ్రాములు ఉంటాయి. 100 గ్రాముల్లో 71 గ్రాములు అంటే 71% అనుకోండి, లేకపోతే అర్థం అవ్వాలన్నా అంత పిండి పదార్థాల శాతం, అంటే మూడొంతులు పిండి పదార్థాలే. మాంసకృతులు ప్రోటీన్స్ 12 గ్రాములు ఉంటాయి. కొవ్వులు సుమారుగా 2 గ్రాములు ఉంటాయి అండుకొర్రల్లో. పీచు పదార్థాలు అంటారా, 12.5 గ్రాములు పీచు పదార్థాలు ఉన్నాయి. అంటే చాలా ఎక్కువ పీచులు అండుకొర్రల్లో ఉన్నాయి. అదే బియ్యములైతే 1 గ్రామ్ పీచు, 2 గ్రామ్ పీచులోపు ఉంటుందన్నమాట. గోధుమలు కూడా అంతే, కానీ ఇందులో 12.5. మరి మినరల్స్ కూడా 4 గ్రాములు మినరల్స్ ఉంటాయి బాగా. ఎందుకంటే సూక్ష్మంగా మెట్ట పంటలు కదివి, వర్షాధారంగా పండించే పంటల్లో పోషకాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. తక్కువ నీళ్ళల్లో ఎక్కువ పోషకాలని ఆ నేలల్లో గ్రహించి అందిస్తాయి మనకి. మరి అలాంటి అండుకొర్రలను గనక మనం తీసుకుంటే ఇందులో ఉన్న బెనిఫిట్స్ ఏమిటి అంటే, వీటిని ఎవరు పాలిష్ పట్టరు సహజంగా, న్యాచురల్గా అట్లా మనం అన్నం వండుకు తినేస్తాం. వీటి అన్నం తినటం ద్వారా పొట్టలోకి వెళ్ళాక ఇందులో ఉండే పీచు పదార్థాలు 12.5 గ్రాములు ఉన్నప్పుడు ఈ పీచు పదార్థాలు ప్రేగుల్లోకి వెళ్ళాక ఆహారాల్లో ఉండే నీటిని ఇంకా పీల్చుకుని ఇవి ఇంకా ఉబ్బి ఈ పీచు పదార్థాలు స్పీడ్ బ్రేకర్ లాగా చాలా వాటిని ఆపేస్తాయి రక్తం లోపలికి చేరకుండా. ఇప్పుడు వాహనాలు ఎట్లా స్లో అయిపోతాయి స్పీడ్ బ్రేకర్కి, సేమ్ ఈ అండుకొర్రల్లో ఉన్న పీచులు మనకి హాని కలిగించి ఇబ్బంది కలిగించే వాటిని కొన్నిటిని ఆపేస్తాయి, స్లో చేసేస్తాయి వాటి ప్రయాణాన్ని. ఎలా అంటే ఇప్పుడు చూడండి, స్పీడ్ బ్రేకర్లో ఒక 5-6 ఎట్లా ఎట్లా వేస్తారు నక్కులు నక్కులుగా, దాని మీద వాహనం వెళ్ళాలంటే చూడండి ఎంత స్లో అయిపోతుందో, మళ్ళీ అందుకోవడానికి చాలా టైం పడుతుంది. అట్లాగే ఇందులో కొవ్వులు ప్రేగుల్లో నుంచి రక్తం లోపలికి ఎక్కువ గ్రహించబడకుండా కూడా ఈ పీచు పదార్థాలు హెల్ప్ చేస్తాయి. అంటే మనం నూనెలు తిన్నా, నేతులు తిన్నా, స్వీట్లు తిన్నప్పుడు ఇలాంటివి ఆహారాలతో పాటు ఇవి తింటూ అవి కూడా తిన్నప్పుడు ఇందులో ఉండే పీచులు అందులో ఉండే కొవ్వులు నెలనీయకుండా ఆపుతుంటాయి అన్నమాట. బ్యాడ్ కొలెస్ట్రాల్ LDL లాంటిది ప్రేగుల నుంచి రక్తం లోపలికి త్వరగా జారకుండా వాటిని పట్టుకుని మోషన్లోంచి లాక్కరాటానికి కూడా ఈ పీచు పదార్థాలు ఉపయోగపడతాయి. ఇది లాభం. అట్లాగే ఇందులో ఉన్న పీచు పదార్థాలు ఎక్కువ మోతాదులో ఉండటం, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్నప్పటికీ రక్తంలో చక్కెర త్వరగా చేరకుండా నియంత్రణకు భలే పనికొస్తాయి అన్నమాట. ఈ అండుకొర్రలు మెల్లగా అరుగుతుంటాయి. అందులో వచ్చిన పిండి పదార్థాలు చక్కెరగా మారాక ఈ చక్కెర రక్తం లోపలకు ఒకేసారి చేరి రక్తంలో చక్కెర పెరగకుండా చక్కెర మెల్లమెల్లగా రక్తం లోపలికి వెళ్ళేటట్టు ఈ పీచు పదార్థాలు స్పీడ్ బ్రేకర్లా కంట్రోల్ చేస్తాయి అన్నమాట. అలా నియంత్రిస్తూ ఉంటాయి. అందుకని తెల్లటి బియ్యం గోధుమలు తిన్నప్పుడు చక్కెర పెరిగినట్టు అండుకొర్రలు తింటే అంత చక్కెర పెరగదన్నమాట.
లేని వారికి ఇప్పుడు ఒక 2 ఏళ్లలో సంవత్సరంలో షుగర్ వస్తుంది అనుకుంటున్నారు, ఇంతకుముందు వైట్ రైస్ తినటం వల్ల బార్డర్లో ఉందని డాక్టర్ హెచ్చరించారు, 1-2 ఇయర్స్లో డయాబెటిక్ పేషెంట్ అని మీరు అవ్వబోతారని. ఈ అండుకూరలకు మారారనుకోండి, 4-3 ఏళ్ళు 5 ఏళ్ళైనా పోస్ట్ పోన్ చేసుకోవచ్చు, ఎందుకంటే స్లో అవుతుంది కదా ప్రక్రియ, అదనమాట. అలాంటి మెకానిజం ఇందులో ఉంది. అందుకని ఇలాంటివి ఈ రోజులు ఎక్కువ నష్టాలు కాబట్టి ఆ నష్టాలు నివారించడానికి అండుకూరల్లో ఉండే పీచులు, దాని యొక్క పొరలు అట్లా ఉపయోగపడుతున్నాయి. ఇందులో ముఖ్యంగా చూస్తేనండి, ఈ అండుకొర్రల్లో ఉన్న పీచుల కారణంగా చక్కగా సుఖ విరోచనం బాగా అవుతుంది. మోషన్ అవటానికి తెల్లటి బియ్యం తింటే అసలు మోషన్ తయారవటానికి పీచులు ఏమి ఉండవు. తెల్లటి బియ్యం అంటే జీరో ఫైబర్, కానీ అండుకూరలు తింటే 12.5 గ్రాముల పీచులు ఉండేసరికి శుభ్రంగా మోషన్ బాగా మెత్తగా పెద్ద ఎక్కువ మొత్తంలో తయారయ్యి కిందకు ఫోర్స్ కాస్త స్పీడ్గా న్యాచురల్గా జరిగి వచ్చేస్తుంది అనమాట, సాఫ్ట్గా. అందుకని చాలా ఈ అండుకూరలు అనుకోండి గ్లూటెన్ ఫ్రీ, బంక లాంటిది ఏమి ఉండదు కాబట్టి గోధుమల వల్ల వచ్చే నష్టాలు ఇందులో రావు. ఇందులో ట్రిప్టోపాన్ అనేది కెమికల్ ఉండటం వల్ల ఇది ప్రధానంగా మనకి సెరిటోనిన్ అనే హార్మోన్ బాగా రిలీజ్ అవ్వటానికి ఎంకరేజ్ చేస్తుంది అనమాట. సెరిటోనిన్ బాగా రిలీజ్ అయిందనుకోండి మనకి మూడ్ స్వింగ్స్ రాకుండా కాస్త మనసు రిలాక్స్డ్గా ఉండటానికి ఉపయోగపడుతుంది. అప్ అండ్ డౌన్ నుండి కాసేపు బాగుండి కాసేపు ఇరిటేషన్ అట్లా ఉంటుంది కదా, ఈ సెరోటోనిన్ బాగా రిలీజ్ అవ్వటానికి ఇది హెల్ప్ చేస్తూ ఉంటుంది అనమాట. ఈ అండుకూరల్ని వండుకునేటప్పుడు అండి 2 అవర్స్ కంపల్సరీ నానపెట్టాలి. నానపెడితేనే చక్కగా ఉడుకుతాయి అనమాట, డైజెషన్ ఈజీగా అవుతాయి. అందుకని ముందు 2 గంటలు నానబెట్టుకుని తర్వాత ఉడికించుకోవచ్చు అన్నంగా వండుకుంటే. మరి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు నీడపట్టున కూర్చుని శ్రమ చేయని వారు మరి అన్నం ఎక్కువ తినకూడదు. ఈ అండుకూరలన్నం మంచిదని చెప్పినప్పటికీ ఇంతంత అన్నం తినేస్తే మీరు లావు పెరిగిపోతారు, మళ్ళీ క్యాలరీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ కాబట్టి. లిమిటెడ్గా ఒక స్పూన్తో ఇంత పెట్టుకోండి, అంత తక్కువ తినాలి తిన్నప్పుడు. బరువు పెరిగిన వారు తగ్గాలంటే ఇటు మానేసేయండి. పిండి మల్టీగ్రెయిన్ పిండి పట్టించుకునేటప్పుడు ఇందులో ఇట్లాంటివి కూడా అందులో యాడ్ చేసుకోవచ్చు అనమాట మీరు కావాలంటే. అంచేత లిమిటెడ్గా వాడుకోండి. ఇక పిల్లలకి, ముసలివారికి, గర్భిణీలు, బాలింతలు, హార్డ్ వర్కర్స్ అన్నం తినేటప్పుడు ఇతర ధాన్యాలు, బియ్యము, గోధుమలు లాంటి వద్ద బదులుగా అండుకొర్రలు వాడుకుంటే చాలా మంచి లాభాలు వస్తాయి అన్నమాట. ఇలా చేసుకోవచ్చు. ఇంకొక పరిశోధన చేసి చెప్పిన విషయం ఏంటంటే, University of Agriculture Sciences, Dharwad, Karnataka 2020 సంవత్సరంలో వీళ్ళకు పరిశోధన చేశారు. అండుకొర్రల్ని రవ్వగా చేసి ఈ రవ్వని ఈవినింగ్ పాలల్లో, అంటే ఈవినింగ్ అన్నం వండేసేసి 4ంటికో 3ంటికో అందులో పాలు పోసేసి తోడు పెట్టేస్తే ఉదయం పూట మరి సద్దన్నంలాగా 8ంటికి 9ంటికి బ్రేక్ఫాస్ట్లో ఈ పెరుగు తోడు పెట్టేసిన అండుకొర్రల రవ్వ యొక్క అన్నాన్ని గనక తింటే ప్రోబయోటిక్స్ బాగా పెరుగుతున్నాయి. అంటే ప్రేగుల్లో ఉపయోగపడే సూక్ష్మజీవుల రక్షణ వ్యవస్థకు సంబంధించి బాగా పెరుగుతున్నాయి అని వీళ్ళు సైంటిఫిక్గా నిరూపించారనమాట. అండుకొర్రల రవ్వకి పెరుగు తోడు పెట్టి ఇట్లా చేసినప్పుడు ఎవరికైతే ప్రేగుల్లో లూజ్ మోషన్స్ అవుతాయి, మలం ప్రేగులు అల్సర్లుండి కాస్త రక్తం పడుతూ ఉంటుందో అలాంటి వారికి ఈ సమస్యకి చాలా మంచిది. అండుకొర్రల రవ్వ పెరుగు తోడు పెట్టేసేసి పులుస్తుంది కదా, అలాంటి పుల్ల పెరుగు సద్దన్నం కనుక తింటే అద్భుతమైన ఫలితం వస్తుందని సైంటిఫిక్గా నిరూపణ జరిగింది. కాబట్టి చక్కటి ఫలితాన్ని మీరు అట్లాంటి వాళ్ళు పొందొచ్చు అనమాట. అందుకని ఏ ధాన్యాలు ఏ లాభాలు ఉన్నాయో కూడా తెలిస్తే కాస్త లాభాన్ని ఉపయోగించుకునే కార్యక్రమంలో ఇలాంటి వాటిని అలవాటుగా మార్చుకుని తినండి. అలవాటైన తెల్లటి బియ్యాన్ని పండగలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు, బంధువులు వచ్చినప్పుడు తినండి తప్ప ఇతర రోజుల్లో దాని జోలికి వెళ్ళొద్దని, వైట్ రైస్ని, మైదా పిండిని, వైట్ రవ్వని, గోధుమ రవ్వని బ్యాన్ చేసుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.